అందరికీ నమస్కారం. 2019-24 మధ్య భ్రష్టుపట్టిన విద్యా వ్యవస్థను ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గాడిలో పెట్టడం జరుగుతుంది. ప్రాథమిక విద్య కానీ, కళాశాల విద్య కానీ, అదేవిధంగా యూనివర్సిటీలు కానీ, ఇంజనీరింగ్ కానీ, అన్ని రకాల విద్యా సంస్థలను తమ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం జగన్మోహన్ Reddy గారి సర్కారు భ్రష్టు పట్టించిన పరిస్థితుల్లో ఈ ఏడాది ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారు విద్యామంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వాటన్నిటిని కూడా గాడిలో పెట్టడం జరుగుతుంది. జీవో నెంబర్ 117 జీవో ద్వారా పాఠశాల విద్యను నిర్వీర్యం చేసిన పరిస్థితుల్లో ఆ జీవో నెంబర్ 117ను రద్దు చేసి రాష్ట్రంలో ప్రాథమిక పాఠశాల విద్యను ప్రజలందరికీ దరిచేరే విధంగా, మంచి విలువలతో కూడిన విద్యను అందించే విధంగా లోకేష్ బాబు గారు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ప్రాథమిక విద్య 1 నుంచి 5 తరగతుల వరకు ఉన్న ప్రాథమిక పాఠశాలలు అనేక పాఠశాలను మోడల్ ప్రైమరీ స్కూల్గా ఏర్పాటు చేసి ఒక క్లాసుకు ఒక టీచర్గా నియమించి ఈరోజు దేశమంతా కూడా ఈరోజు మన Andhra Pradesh లో ఉన్న మోడల్ ప్రైమరీ స్కూల్ వ్యవస్థ పట్ల అందరూ చూసే విధంగా ఈరోజు లోకేష్ బాబు గారు తీర్చిదిద్దడం జరిగింది. అంతేకాకుండా జగన్మోహన్ Reddy గారు రద్దు ఇంటర్మీడియట్ విద్యకు సర్వనాశనం చేయడం జరిగింది. గతంలో ఉన్న మధ్యాహ్న భోజన పథకాన్ని ఆయన రద్దు చేయడం జరిగింది. లోకేష్ బాబు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం, అంతేకాకుండా వారికి పుస్తకాలు, బ్యాగులు కూడా ఉచితంగా ఇచ్చి పేద బడుగు బలహీన వర్గాలు చదువుకునే ప్రభుత్వ జూనియర్ కళాశాలను బలోపేతం చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు వారికి సహాయ సహకారాలు అందజేసేదానికి అనేక చర్యలను కూడా తీసుకోవడం జరుగుతోంది. అంతేకాకుండా జగన్మోహన్ Reddy గారు రాష్ట్రంలో ఉన్న విశ్వవిద్యాలయాలన్నింటిని కూడా రాజకీయ పునరావాస కేంద్రాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎంత దారుణంగా విశ్వవిద్యాలయాలను సర్వనాశనం చేశారంటే తన బంధువుల కోసం, తన పార్టీ అనుచరుల కోసం విశ్వవిద్యాలయాలను ఒక రాజకీయ పునరావాస కేంద్రాలుగా భావించి వాటన్నిటిలో కూడా వైస్ ఛాన్సలర్గా నియమించడం జరిగింది.
తన సొంత సమీప బంధువైన సుందరవల్లి గారిని నెల్లూరులోని సింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించడం, తన అనుచరుడైన రామకృష్ణారెడ్డి గారిని శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నిర్మించడం, తన పార్టీ అభిమాని తన అనుచరుడైన ప్రసాద్ Reddy ని Andhra యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించడం, అదేవిధంగా కడపలో 2020 సంవత్సరంలో నెలకొల్పిన వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీకి సురేంద్రనాథ్ Reddy గారిని రిజిస్ట్రార్గా నియమించడం. అంటే తన బంధువుల కోసం, తన బంధువులను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం, వాళ్ళకు ఉపాధి చూపించడం కోసం విశ్వవిద్యాలయాలను ఆయన వాడుకోవడం జరిగింది. కానీ లోకేష్ బాబు గారు మంత్రిగా అయిన తర్వాత విశ్వవిద్యాలయాల్లో రాజకీయాలకు వాడుకోకూడదని చెప్పి ఒక నూతన ఆలోచనతో ఈ దేశంలో పేరెన్నికగన్న అనేక మంది ప్రొఫెసర్లను, ఉన్నత విద్యావంతులను అందరినీ కూడా వారి దరఖాస్తులను పిలిచి వాటన్నిటిని కూడా వడపోసి మేలైన విద్యావంతులను ఈరోజు రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించడం జరుగుతోంది. అది ఉన్నత విద్య పైన ఈ ప్రభుత్వానికి, లోకేష్ గారికి ఉన్న చిత్తశుద్ధి అని చెప్పి చెప్తా ఉన్నా. అంతేకాకుండా జగన్మోహన్ Reddy గారు తన ప్రభుత్వ హయాంలో కేవలం 5,000 మాత్రమే ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి ఆ రోజు టీచర్ నిరుద్యోగులను భ్రమపెట్టడం జరిగింది. కానీ ఆయన డిఎస్సికి కొత్తగా వచ్చిన నూతన ప్రభుత్వానికి మధ్య తేడా కేవలం 4 నెలలు మాత్రమే. ఈ 4 నెలల్లోనే దాదాపు 11,000 ఉపాధ్యాయ పోస్టులను పెంచి, అంటే దాదాపు 16,324 ఉపాధ్యాయ పోస్టులను డిఎస్సి ద్వారా భర్తీ చేసేదానికి ఎన్డీఏ ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ ప్రక్రియ కూడా పూర్తిగా వచ్చింది. ఆగస్టు లోపలనే మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న ఖాళీగా ఉన్న అన్ని టీచర్ పోస్టులను కూడా భర్తీ చేసి పాఠశాల విద్యను మరింత సమున్నతంగా తీర్చిదిద్దేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతోంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో గత 10-15 రోజులుగా కడపలో ఉన్న ఆర్కిటెక్చర్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు అనేక భయాందోళనతో ఆందోళన చేయడం జరుగుతోంది. దానికి కారణం 2020 సంవత్సరంలో జగన్మోహన్ Reddy గారు తన బావమరిది కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఆ యూనివర్సిటీని స్థాపించి అక్కడ సురేంద్రనాథ్ Reddy గారిని వైస్ ఛాన్సలర్గా నియమించడం జరిగింది. ఏదైనా ఒక విద్యా సంస్థ కానీ ఒక సంస్థ కానీ ఏర్పాటు చేసేటప్పుడు సంబంధిత ప్రభుత్వాల అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ ప్రారంభించేటప్పుడు Council of Architecture of India అనుమతి తీసుకొని వాటిని ప్రారంభించాలి. ఇప్పుడు మనము రాష్ట్రంలో భారతదేశ వ్యాప్తంగా అనేక మంది అనేక ప్రభుత్వాలు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేస్తాయి. మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయాలంటే బిల్డింగ్లో దాంట్లో ఫ్యాకల్టీనో పరికరాలను ఏర్పాటు చేస్తే సరిపోదు. National Medical Council of India అనుమతి తీసుకున్న తర్వాతనే, వారు అనుమతి ఇచ్చిన తర్వాతనే ఆ కాలేజీని ప్రారంభించాల్సి ఉంటుంది. కానీ కడపలో ఉన్న ఆర్కిటెక్చర్ కాలేజీకి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా వాటిని ప్రారంభించడంతో ఈరోజు విద్యార్థులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ఆ సమస్య పరిష్కారం కాకపోతే ఆ యూనివర్సిటీ వారు ఇచ్చే సర్టిఫికెట్లు భారతదేశంలో ఎక్కడా కూడా చెల్లవు, నేలిక గీసుకొని కూడా తరంగాని సర్టిఫికెట్లుగా తయారవుతావు. ఈ సమస్య పైన విద్యార్థుల ఆందోళనను గమనించి ఇటీవల గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు పుట్టపర్తి పర్యటనకు వచ్చినప్పుడు ఆర్కిటెక్చర్ విద్యార్థులందరూ కూడా ఆయనను కలిసి వారికి ఉన్న సమస్యలను కూడా వివరించడం జరిగింది. ఆయన స్పష్టంగా లోకేష్ బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగే బాధ్యత మీది, మీ సమస్యలను పరిష్కరించే బాధ్యత నాది, కాబట్టి మీరు ఎలాంటి భయాందోళన అవసరం లేదు. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుంచి మీకు అనుమతులు తీసుకొని వచ్చేసి మీ మీ ఉజ్వల భవిష్యత్తుకు ఈ ప్రభుత్వం అండగా నిలబడుతుంది, నేను బాధ్యత తీసుకుంటా అని చెప్పి లోకేష్ బాబు గారు భరోసా ఇవ్వడం జరిగింది. అంటే ఒక నాయకునికి ఉండాల్సిన బాధ్యత, ఇబ్బందులు పడుతున్న వారికి ఇవ్వాల్సిన భరోసా అది. కానీ జగన్మోహన్ Reddy గారు తను చేసిన తప్పును తాను తెలుసుకోకుండా, నేను తప్పు చేసినా అని చెప్పి అంగీకరించుకోకుండా ఈ ప్రభుత్వము విద్యార్థులకు అన్యాయం చేస్తా అని చెప్పి ఆయన నాగనా యాగిలు పడుతున్నారు. తప్పు చేసింది మీరు. మీ జిల్లా కడప పార్లమెంటు సభ్యుడు అవినాష్ Reddy గారు నిరంతరం వారం వారం కడప జిల్లాకు సంబంధించిన అభివృద్ధి పనులపైన, ఇతర పనులపైన సమీక్ష చేస్తూ ఉన్నా ఎందుకుగాను కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుంచి అనుమతి తీసుకొని రావడంలో మీరు విఫలమయ్యారో విద్యార్థిని విద్యార్థులకు స్పష్టం చేయాలా. మీరు చేసిన తప్పుకు, వారు పడుతున్న ఇబ్బందులకు ఆ పిల్లలకు క్షమాపణలు చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో గతంలో ఉన్న బియ్యానికి బదులుగా సన్న బియ్యాన్ని ఈరోజు పంపిణీ చేయడం జరుగుతోంది. సన్న బియ్యంతోనే ఈరోజు మధ్యాహ్న భోజన పథకాన్ని నడవడం జరుగుతోంది. అనేక మంది పేద పిల్లలు ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ధనికుల ఇళ్లలో ఏదైతే అన్నం తింటున్నామో, బియ్యం తింటున్నామో దానినే ఈరోజు పిల్లలకు కూడా సరఫరా చేసి వాటితోనే అన్నం వండి పెడుతున్న ఘనత Andhra Pradesh ప్రభుత్వానిదని తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా విద్యార్థులు, టీచర్లు, వారి తల్లిదండ్రులు వారందరిపైన విద్యా వ్యవస్థలో ఉన్న అందరికీ ఒక సానుకూలమైన దృక్పథం కోసం, ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవడం కోసం, ఆ పాఠశాలలో విద్య బాగా ఉందా బాగా లేదా అని తెలుసుకోవడం కోసం, ఒక సత్సంబంధాలు నిలబడుకోవడం కోసం, అంటే పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరి మధ్య ఒక సానుకూల మంచి వాతావరణం అనే ఉద్దేశంతో ఇప్పటికి 2 మార్లు మెగా పేరెంట్ టీచర్ సమావేశాలు ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి వాటి లక్ష్యాలను కూడా సాధించడం జరిగింది. భారతదేశంలో ఎక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో ఇలాంటి సమావేశాలు జరిగిన సందర్భాల్లో ప్రైవేటు విద్యా సంస్థల్లో జరుగుతున్నాయి తప్ప ప్రభుత్వ పాఠశాలలో మొట్టమొదటిసారిగా భారతదేశ వ్యాప్తంగా ఒకే ఒక్కరోజు ఇన్ని వేల పాఠశాలల్లో జరిపిన చరిత్ర ఒక ఎన్డీఏ కూటమి, దానికి సారథ్యం వహించిన లోకేష్ బాబు గారు అని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు ఉన్నత విద్యలు చదువుకోవడం కోసం మన రాష్ట్రానికి సంబంధించిన పిల్లలు ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్ళడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా అడ్డుకట్ట వేయాలని మన దేశంలో, మన రాష్ట్రంలోనే ఉన్నత విద్యా సంస్థలను నెలకొల్పడానికి రాష్ట్ర ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసిన ప్రయత్నాలతో ఫలితంలో భాగంగా ఈరోజు అనేక విద్యా సంస్థలు మన రాష్ట్రానికి రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా బిట్స్ కానీ, Central Institute of Tool Design కానీ, National Institute of Design College కానీ, the Indian International University of Legal Education and Research కానీ, అదేవిధంగా XLRI కానీ, సివిల్ సర్వీస్ ఇన్స్టిట్యూట్ కానీ, ఇండియన్ నేషనల్ క్వాంటమ్ మిషన్ కానీ, ఇలాంటి అత్యున్నత విద్యా సంస్థలు ఈరోజు Andhra Pradesh ఆనికి రావడం జరుగుతుంది. 2026-27 సంవత్సరం కల్లా వాటి భవనాల నిర్మాణాలు కూడా పూర్తి చేసుకుని ఈ రాష్ట్రంలో కార్యకలాపాలు ప్రారంభించడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆ విద్యా సంస్థలన్నీ కూడా అందుబాటులోకి రావడం జరుగుతుంది. అంతేకాకుండా 2019-24 మధ్య ఫీజు రీయింబర్స్మెంట్ పైన అనేక రకాలైన ఇబ్బందులు పెట్టడం జరిగింది జగన్మోహన్ Reddy గారు. వాటన్నిటిని కూడా ఆయన అధికారం చేసి దిగిపోయేటప్పుడు వందల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టిన నేపథ్యంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1388 కోట్ల బకాయిలను చెల్లించి ఆ కాలేజీల యాజమాన్యాలకు మేలు చేకూర్చడం జరిగింది. లేకపోతే అవి త్వరలోనే అవన్నీ కూడా మూసిపోయే ప్రమాదం నుంచి కూడా కాపాడడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొంత బ్యాలెన్స్ ఉంది, త్వరలోనే మరో 400 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్ బకాయిలను కూడా కాలేజీ యాజమాన్యాలకు చెల్లించడం జరుగుతోంది. అంతేకాకుండా గతంలో 19 కంటే ముందు ఉన్న NTR విదేశీ విద్య బకాయిలను జగన్మోహన్ Reddy గారు చెల్లించని పరిస్థితిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 640 మంది విద్యార్థిని విద్యార్థులకు ఆ ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఇలా అనేక రకాలుగా విద్యారంగ పురోభివృద్ధి కోసం ఏ కుటుంబమైనా కూడా సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ ముందుకు పోవాలంటే విద్య అనేది అవసరం. ఆ విద్య ప్రాధాన్యతను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా గుర్తించి ఈ రాష్ట్రంలో విద్యార్థిని విద్యార్థులకు అనేక రకాలైన విద్యా సౌకర్యాలను కల్పించడం జరిగింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ పోయినా కూడా Andhra Pradesh కు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు మంచి చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు పొందారంటే అది చంద్రబాబు నాయుడు గారి దీర్ఘదృష్టితో చేసిన కార్యక్రమం. అదేవిధంగా లోకేష్ బాబు గారు విద్యామంత్రి అయిన తర్వాత ఈ సంవత్సరంలో అనేక రకాలైన సంస్కరణలు చేపట్టడం జరిగింది. మేము పూర్తిగా 100కు 100% విజయవంతంగా నడుస్తున్న సమస్యలు లేవని చెప్పడం లేదు, సమస్యలు ఉన్నాయి. సమస్యలన్నింటిని కూడా సంబంధిత వ్యక్తులతో, సంబంధిత సంఘాలతో నిరంతరం చర్చించుకుంటూ అన్ని సమస్యలను కూడా పరిష్కరించడం జరుగుతోంది. గతంలో ఏ రోజు కూడా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఏ విద్యాశాఖ మంత్రి కానీ యూనియన్లతో ఏ సమస్యలు లేకుండా కూడా చర్చించిన సందర్భాలు లేవు. గత 6 నెలల క్రితం లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యా సంస్థల, అన్ని ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించిన యూనియన్లందరినీ పిలిపించి ఏ సమస్యలున్నా ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకొని పోదామని చెప్పి వాటన్నిటిని కూడా కార్యాచరణ రూపొందించడం జరిగింది. ప్రతి శుక్రవారం పూట పాఠశాల విద్యకు సంబంధించిన అన్ని యూనియన్లతో కమిషనర్ గారు కూర్చొని మాట్లాడడం జరుగుతుంది. రోజు రోజుకు కొన్ని కొత్త కొత్త సమస్యలు వస్తుంటాయి, వాటన్నిటిని కూడా పారదర్శకంగా పరిష్కార మార్గం చూడడం జరుగుతుంది. అంతేకాకుండా ఇటీవలనే గత 3-4 సంవత్సరాలుగా ఎప్పుడూ లేని విధంగా ఉపాధ్యాయులకు బదిలీలను కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు రాజకీయ నాయకుల వద్దనో పైరవీలో పోవాల్సిన అవసరం లేకుండా కౌన్సిలింగ్ ద్వారా పారదర్శకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం లోకేష్ గారి నాయకత్వంలో ఉన్న విద్యాశాఖ పారదర్శకంగా బదిలీలను చేపట్టడం జరిగింది. అనేక రకాలైన ఉత్పన్నమవుతున్న అన్ని సమస్యలను కూడా ఎప్పటికప్పుడు చర్చిస్తూ వాటికి పరిష్కార మార్గాలను చూపడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రైవేటు విద్యా సంస్థల వారికి కూడా అనేక రకాలైన గతంలో జగన్మోహన్ Reddy గారు ఇబ్బందులు పెట్టడం జరిగింది. వారికి ఉన్న 10 సంవత్సరాల రెన్యువల్స్ను 3 సంవత్సరాలు పెట్టడం జరిగింది. గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గట్టిగా దాని మీద మాట్లాడితే 5 సంవత్సరాలకు పెంచడం జరిగింది, తర్వాత 8 సంవత్సరాలకు పెంచడం జరిగింది. ఆ రోజు పాదయాత్ర సందర్భంగా లోకేష్ బాబు గారు ఏదైతే 10 సంవత్సరాలకు రెన్యువల్ను హామీ ఇచ్చారో వాటిని కూడా నెరవేరుస్తూ 10 సంవత్సరాలకు ఒకసారి స్కూల్స్ను కానీ కాలేజీలు కానీ రెన్యువల్ చేసే విధంగా జీవోలు కానీ ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా పరిష్కారం దిశగా అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ రాష్ట్రంలో విద్యాశాఖ భారతదేశ వ్యాప్తంగానే ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేయడం జరుగుతోంది. దానికి లోకేష్ బాబు గారు కూడా అంకిత భావంతో అనేక రకాలైన పని ఒత్తిడులు ఉన్నా కూడా ఎక్కువ సమయం విద్యాశాఖకే కేటాయిస్తూ ఈ రాష్ట్రంలో విద్యార్థిని విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదిగేదానికి, అందరికీ కూడా విద్య అందేదానికి పూర్తి స్థాయిలో పనిచేయడం జరుగుతోంది.